Welcome back to C M star channel. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. అలిపిరి నుండి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకునే మార్గాన్ని చూద్దాం. మొదట అలిపిరి వద్ద మొదటి మెట్టు దగ్గర భక్తులు పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి నడకను ప్రారంభిస్తారు. ఈ కాలినడక మార్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. మార్గమధ్యంలో అక్కడక్కడ గుళ్ళు, విశ్రాంతి మందిరాలు మనకు కనిపిస్తాయి. కొందరు భక్తులు మెట్టు మెట్టుకు జ్యోతులు వెలిగిస్తూ నడక ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ఇదిగో ఇదే ఈ మార్గంలో ముందుగా వచ్చే ఆలయం. ఈ ఆలయాన్ని శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయం అని అంటారు. ఈ ఆలయంలో శ్రీ విష్ణుమూర్తి పాదుకలను తలపై పెట్టుకుని గుడి చుట్టూ తిరిగి వచ్చి దేవుడికి దండం పెట్టుకున్నట్టయితే చేసిన పాపాలన్నీ సమసిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ తర్వాత ఇక్కడ కౌంటర్లో దేవుడి ప్రసాదం స్వీకరించి ఈ నల్లా వద్ద చేతులు కడుక్కొని ప్రయాణం స్టార్ట్ చేస్తారు. మొట్టమొదటగా విష్ణుమూర్తి దశావతారాలలో ఒకటైన కూర్మావతారం మనకు దర్శనం ఇస్తుంది. విష్ణుమూర్తి భక్తుడైన గజేంద్రుడిని రక్షించేందుకు మకర సంహారం చేసిన గుర్తుగా ఇక్కడ గజేంద్ర మోక్షం విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ వరాహావతారంలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు.
అనంతరం ఈ ఏలక్కాయల మండపం వద్దకు రాగానే శ్రీ నరసింహస్వామి అవతారం దర్శనం ఇస్తుంది. భక్తులు భక్తి పారవశ్యంలో వారి అవిటితనాన్ని, వారి వృద్ధాప్యాన్ని, వారిలోని లోపాలను మరిచిపోయి భక్తి పారవశ్యంలో అన్ని వేల మెట్లు ఎక్కడం నిజంగా అద్భుతంగా, ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. మరికొద్ది దూరంలో వామనావతారంలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. దీనినే గాలి గోపురం అంటారు. ఇక్కడి నుండి ఎటు చూసినా కొండలు కోనలు ఎంతో అద్భుతంగా దర్శనమిస్తాయి. ఇదే లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం. ఇక్కడ విష్ణుమూర్తి యొక్క పరశురామ అవతారం దర్శనమిస్తుంది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి మెడికల్ క్యాంప్. కాలినడకన వచ్చే భక్తులకు ఏవైనా హెల్త్ ఇష్యూ వచ్చినట్టయితే ఇక్కడ మెడికల్ క్యాంపులో సంప్రదించి తగు మందులు తీసుకుని ప్రయాణం స్టార్ట్ చేయవచ్చు. ఇదిగో ఇప్పుడు మనం ప్రవేశించేదే వేయి కాళ్ళ మండపం అంటారు. ఇక్కడ ప్రతి స్తంభానికి విష్ణు సహస్రనామాలను లిఖించి ఉంటాయి. వీటిని చదువుతూ అలసట తెలియకుండా మనము ఈ దారి కొనసాగించవచ్చును. ఇదిగో ఈ వేయి కాళ్ళ మండపం పక్కనే శ్రీ బలరామావతారం ప్రతిష్ఠించబడి ఉంది.
ఈ అండర్ బ్రిడ్జి దాటి రాగానే శ్రీకృష్ణ అవతారంలో ఎంతో అద్భుతంగా దర్శనమిస్తాడు ఆ విష్ణుమూర్తి. ఆ తర్వాత మరో అండర్ బ్రిడ్జి వస్తుంది. అది దాటగానే కలియుగ దైవం కల్కి అవతారం మనకు దర్శనం ఇస్తుంది. కల్కి అవతారం దాటి మరికొంచెం ముందుకు వెళ్ళగానే ఆంజనేయుని భారీ విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే విశ్వరూప ఆంజనేయుడు, ఆ కిందనే సూక్ష్మరూప ఆంజనేయుడు ఇద్దరూ దర్శనమిస్తారు. ఇదే ఆంజనేయుని సూక్ష్మరూప అవతారం. ఈ దారిలో అడవి జంతువులైనటువంటి జింకలు, దుప్పులు, మేకాలు అనేకం మనం దారి పొడవునా చూడవచ్చు. కానీ ఒంటరిగా వెళ్ళడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే అప్పుడప్పుడు క్రూర మృగాలు కూడా మనకు ఎదురుపడే అవకాశం ఉంటుంది. ఇది అడవి కోడిపుంజు ఎంత హుషారుగా ఎంత షార్ప్గా ఉందో చూడండి.
ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా, ఎంతో స్పిరిచువాలిటీ కలిగి మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇదిగో దీనిని మోకాలి మిట్ట గోపురం అంటారు. మన తెలంగాణ వాళ్ళు దీన్ని మోకాళ్ళ మండపం అంటారు. ఎందుకంటే భక్తులు ఇక్కడ భక్తితో కోరికలు కోరుకుని మోకాళ్ళపై నడుస్తూ మెట్లు ఎక్కడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ భక్తులు మొదటి మెట్టుకు హారతులిచ్చి మోకాళ్ళపై నడవడం ప్రారంభిస్తారు. కొందరు పదకొండు మెట్లు, కొందరు ఇరవై ఒక్క మెట్లు, కొందరు నలభై ఒక్క మెట్లు, వారి వారి మొక్కు ప్రకారం వాళ్ళు ఈ యొక్క మెట్లను మోకాళ్ళపై ఎక్కుతూ వారి కోరికలను దేవుడికి మొరపెట్టుకుంటారు. ఆ తర్వాత వెంకటేశుని భక్తులైన భాష్యకారుల సన్నిధి, మరి ఆ తర్వాత పేయల్వార్ సన్నిధి, మరి ఆ తర్వాత తిరుమలై అల్వార్ల సన్నిధులు వస్తాయి. ఇక్కడితో కాలినడక ప్రయాణం ముగుస్తుంది. ఇక ఆలయ ప్రాంగణం వస్తుంది.